హాయ్ అండి, welcome back to my channel. నా పేరు పావని. ఈరోజు రెసిపీ ఏంటంటే, చాలామంది వెయిట్ లాస్ అవుతూ హెల్తీగా ఉండాలనుకుంటారు కదా, అలాంటి వారి కోసమే క్విక్గా సింపుల్గా అయ్యే టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ని అయితే చూపించబోతున్నాను. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికోసం ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో హాఫ్ కప్ ఓట్స్ని వేసుకోవాలి. ఓట్స్ వేసుకున్న తర్వాత ఇందులోని హాఫ్ కప్కి వన్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. అవసరం అనిపిస్తే మరొక హాఫ్ కప్ పాలు కూడా వేసుకోవచ్చు. ఇందులోని వన్ టేబుల్ స్పూన్ చియా సీడ్స్ని వేసుకోవాలి. చియా సీడ్స్ని వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చియా సీడ్స్ని ఎప్పుడు కూడా ఓవర్ నైట్ సోక్ చేసిన తర్వాత మాత్రమే తీసుకోవాలి, ఎప్పుడు కూడా డ్రైగా తీసుకోకూడదు. ఇప్పుడు మూత పెట్టి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఎర్లీ మార్నింగ్ చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి ఓట్స్ మొత్తాన్ని స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే మరొక two three tablespoon milk కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మీ దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అవి పళ్ళు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా సరే వేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా చేసుకునే ఓట్స్ బ్రేక్ఫాస్ట్. కాలేజీకి వెళ్ళే పిల్లలకైనా అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా ఇంట్లో ఉన్న వాళ్ళకైనా టైం సేవ్ అవ్వాలి, ఆరోగ్యంగా ఉండాలనుకున్న వాళ్ళకి ఇదైతే చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఇలా ప్రతిరోజు ఓట్స్తో చేసిన బ్రేక్ఫాస్ట్ తినడం వల్ల వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye, thank you for watching.